కేంద్రంలోనూ రాష్ట్రంలోనూ ఒక చారిత్రాత్మకమైన తీర్పు, ఒక డబుల్ ఇంజిన్ సర్కార్కి కేంద్ర రాష్ట్ర ప్రజలు ఆశీర్వాదం శిరోధార్యం అండి. ఎందుకంటే భారతదేశ చరిత్రలో గత 6 దశాబ్దాలుగా ఏ ప్రధానమంత్రి 2 టర్మ్లు ఫుల్ టర్మ్లు పూర్తి చేసినటువంటి ఏ ప్రధానమంత్రిని మూడవసారి ప్రధానమంత్రిగా మరోసారి ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయబోవటం, బాధ్యతలు తీసుకోబోవటం అనేది ఇప్పటి వరకు 6 దశాబ్దాలుగా జరగలేదు. అంత పెద్ద మ్యాండేట్ ని, అంత పెద్ద ఆశీర్వచనాన్ని దేశ ప్రజలు, రాష్ట్ర ప్రజలు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారికి ఇచ్చారు. ఈ సందర్భంగా వారికి అభినందనలు, శుభాకాంక్షలు. అలాగే రాష్ట్రంలో కూడా కని విను ఎరిగినటువంటి నవ్వుతో నభవిష్య, ఇంకా అంతకన్నా ఎక్కువ మనం ఎక్స్పెక్ట్ చేయని విధంగా తనివి తీరా 164 సీట్లు ఇచ్చారంటే చిన్న విషయం కాదు. అలాగే 21 ఎంపీ స్థానాలు ఇచ్చారు. ఇదే విషయాన్ని ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు కూడా తన ట్వీట్ లో తెలుగులో మెన్షన్ చేస్తూ రాష్ట్ర ప్రజలకి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ రాష్ట్ర సర్వతోముఖాభివృద్ధికి, రాష్ట్రాల్లో అన్ని రంగాల అభివృద్ధికి కలిసి పనిచేస్తాం, చిత్తశుద్ధి ఉన్నామని చెప్పి ట్వీట్ కూడా చేయడం జరిగింది.
అవును.
సో ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి, దేశ ప్రజలందరికీ శిరస్సు వంచి నమస్కరిస్తున్నామండి. అలాగే ఒరిస్సా పక్క రాష్ట్రంలో కూడా మనం చూసాం, ఒరిస్సా రాష్ట్రం ఏ రకమైనటువంటి మ్యాండేట్ ఇచ్చారు. 21 స్థానాలు ఎంపీ స్థానానికి 20 స్థానాలు. అలాగే అసెంబ్లీ కూడా భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాబోతున్నారు. ఫస్ట్ టైం ఒరిస్సా రాష్ట్ర చరిత్రలో ఫస్ట్ టైం అవబోతున్నారు.
Yes, first time.
అలాగే అరుణాచల్ ప్రదేశ్ లో కూడా కంటిన్యూస్ గా మూడోసారి భారతీయ జనతా పార్టీ ఎమ్మెల్యే ముఖ్యమంత్రి కాబట్టి మూడోసారి కంటిన్యూస్ గా జరిగిపోతుంది.
అవును.
సో ఇలాగ అద్భుతమైనటువంటి విజయాలు ఇచ్చిన మాట వాస్తవం, దాన్ని మనం డౌన్ ప్లే చేయటానికి లేదు. మనకు తెలిసిన 4 రాష్ట్రాల ఎన్నికల్లో 3 రాష్ట్రాల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఏర్పాటు.